అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర రైతుల్ని హెచ్చరించిన విధంగానే, ప్రజల్ని అప్రమత్తత చేసిన విధంగానే, ముఖ్యంగా నవంబర్ 3వ తారీఖు నుంచి కూడా చివరి వారం ఒక భారీ తుఫాన్ ఏర్పడబోతుంది. దీనివల్ల రైతులకి నష్టం జరిగే అవకాశం ఉంది అని మనం గత కొన్ని రోజులుగా చెప్తున్న విధంగానే ప్రస్తుతం ఏపీ వైపుగా దూసుకొస్తుంది దిత్వా తుఫాన్. ఆంధ్రప్రదేశ్లో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటో, అలాగే మిరపతో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం వచ్చేసింది. అలర్ట్గా ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రస్తుతం మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మనకి తుఫానుగా మారింది. ఇది ప్రస్తుతం మనకి శ్రీలంకలో తీవ్రమైన ప్రాణ నష్టం సృష్టించి తమిళనాడు వైపుగా వస్తుంది. ప్రస్తుతం తమిళనాడుకి దగ్గరలో దక్షిణ ప్రాంతంలో కొనసాగుతుంది. ఇది ఉదాహరణకు మనకి శ్రీలంక ప్రాంతం, తమిళనాడు ప్రాంతం, ఆంధ్రప్రదేశ్ ప్రాంతం అనుకుంటే మనకి శ్రీలంకలో గత 3 రోజుల నుంచి కురుస్తున్న తీవ్రమైన వర్షాల వల్ల ఇప్పటికే దాదాపుగా 50 మందికి పైగా మరణించడం జరిగింది ఈ దిత్వా తుఫాన్ ప్రభావంతో. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే శ్రీలంక పై భాగంలో అంటే తమిళనాడుకి దక్షిణ ప్రాంతంలో ఈ దిత్వా తుఫాన్ అయితే కొనసాగుతుంది. ఇది ఈ విధంగా ఏపీ వైపుగా కదిలే అవకాశాలు రానున్న 48 గంటల్లో అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో ఏపీలోని అనేక ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు, ముఖ్యంగా ఈ రోజు నుంచి కొన్ని ప్రాంతాల్లో, రేపటి నుంచి ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు మొదలవటానికి అవకాశాలు, ఆస్కారం, సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఉదయం నుంచి కూడా ఈ తుఫాన్ ఎఫెక్ట్ అయితే దక్షిణ కోస్తా జిల్లాలు అలాగే తూర్పు రాయలసీమ జిల్లాలో స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే తిరుపతి జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, సత్యసాయి జిల్లా కానీ, కడప జిల్లా కానీ, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో చాలా చోట్ల ఉదయం నుంచి కూడా ఆకాశం మేఘావృతమై ముసురు వాతావరణం పలు ప్రాంతాల్లో కొనసాగుతుంది. ఈ వర్షాల తీవ్రత అనేది ఈరోజు సాయంత్రం రాత్రి నుంచి కూడా ఇంకాస్త ఎక్కువగా ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం, ఉమ్మడి చిత్తూరు జిల్లా, కడప జిల్లాలో అత్యధికమైన వర్షాలను అయితే మనము ఈరోజు సాయంత్రం రాత్రి నుంచి చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక జిల్లాల వారీగా ఏపీతో పాటుగా తెలంగాణలో ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి ఇప్పుడు ఒక క్లియర్ కట్గా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక ప్రస్తుతం మనకి శ్రీలంక నుంచి తమిళనాడు వైపుగా వచ్చిన ఈ తుఫాన్ కాస్త రేపటికి చెన్నై పరిసర ప్రాంతాలకి చేరుకునే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రేపటి నుంచి కోస్తాంధ్ర వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే జిల్లాల వారీగా ఈ తుఫాన్ ప్రభావంతో ముఖ్యంగా ఈ రోజు నుంచి కొన్ని ప్రాంతాల్లో మొదలైనప్పటికీ రేపటి నుంచి అంటే 30వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు చాలా ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాల్ని మనం చూడటానికి అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా జిల్లాల వారీగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా, అలాగే తిరుపతి జిల్లా, అలాగే ఇటు ముఖ్యంగా కడప జిల్లాతో పాటుగా చిత్తూరు జిల్లా, అలాగే ప్రకాశం జిల్లాల్లో అతి భారీ వర్షాలు, 1-2 ప్రాంతాల్లో వరదలు కూడా చూడటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఈ రోజు సాయంత్రం నుంచి వర్షాల తీవ్రత పెరుగుతుంది. రేపు ఎల్లుండి ఇంకాస్త ఎక్కువగా ఈ జిల్లాలో ఉండే అవకాశం ఉంది. ఇక కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే అన్నమయ్యతో పాటుగా సత్యసాయి, అనంతపురం జిల్లా, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు చూడటానికి అవకాశం అయితే ఉంది. ఎక్కువగా మనకి మోస్తారు నుండి భారీ వర్షాలు ఈ ప్రాంతాల్లో చూడటానికి అవకాశం ఉంది. ముసురు వాతావరణం 30వ తారీఖు, 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు వరకు కూడా ఈ జిల్లాల్లో దిత్వా తుఫాన్ ప్రభావంతో మనం చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా ఒక 2 రోజులు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా 30వ తారీఖు నుంచి 3వ తారీఖు మధ్యలో ఒక 2 రోజులు మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో అడపాదడపాగా ముసురు వాతావరణంతో కూడిన వర్షాల్ని మనం చూడటానికి అవకాశం ఉంది. అనకాపల్లి కానీ, విశాఖ కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, పార్వతీపురం మన్యం జిల్లా కానీ, అల్లూరి సీతారామరాజు కానీ ఈ జిల్లాల్లో మనకి ముఖ్యంగా 30వ తారీఖు, 1, 2, 3 తారీఖులో ఒక 2 రోజులు కొంచెం ఒక మోస్తరు వర్షాలు, మిగిలిన ప్రాంతంలో జల్లులు ఎక్కువగా ముసురు వాతావరణం ఉండే అవకాశం ఉంది. 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా మనకి నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఉమ్మడి జిల్లాల వారీగా మనం చూసుకుంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా, అలాగే నెల్లూరు జిల్లా, అలాగే ఇటు కడప జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లాల్లో అతి భారీ వర్షాలు ఈ 4 జిల్లాల్లో 1-2 ప్రాంతాల్లో కొన్ని వరదలు కూడా చూడటానికి అవకాశం అయితే ఉంది. ఉమ్మడి కర్నూలు జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కడప జిల్లా కానీ, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా మనకి ఏదైతే ఉమ్మడి గుంటూరు, అలాగే కృష్ణా జిల్లా, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు ఉన్నాయో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఉత్తరాంధ్ర జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఈ తుఫాన్ ఎఫెక్ట్తో రేపటి నుంచి ఎక్కువ ప్రాంతాల్లో ఉంటాయి. ఈ రోజు నుంచి మాత్రం నెల్లూరు, తిరుపతి వైపుగా ఉండటానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఏపీని ఆనుకుని ఉన్న పలు జిల్లాలు ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, అలాగే మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో మనకి ఒక జల్లులు అలాగే ముసురు వాతావరణం మనం చూడటానికి అవకాశాలు ఈ జిల్లాల్లో ప్రస్తుతానికైతే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఓవరాల్గా మనకి ఈ తుఫాన్ ప్రభావం ఎక్కువగా తమిళనాడు వైపుగా ఉండబోతుంది. రానున్న 48 గంటల్లో పాండిచేరి పరిసర ప్రాంతాలు, చెన్నై పరిసర ప్రాంతాల్లో మనకి తీవ్రమైన వర్షాలు, కోస్తా భాగాలు అంటే సముద్ర తీర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాల్ని మనము ముఖ్యంగా ఏదైతే మచిలీపట్నం నుంచి ఇటు పాండిచేరి ఈ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు రానున్న 72 గంటల్లో చూడటానికి అవకాశం ఉంది. చెన్నై నగరానికి తీవ్రమైన వర్షాలు ముప్పు ఉంది. చెన్నై నగర ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి. ఇక ఒకసారి మనం ప్రాంతాల వారీగా ఏ ఏ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు రానున్న ఈ తుఫాన్ ప్రభావంతో ఈరోజు సాయంత్రం నుంచి కొన్ని ప్రాంతాల్లో, రేపటి నుంచి ఎక్కువ ప్రాంతాల్లో చూడటానికి అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే, ఎక్కువగా మనకి రాయలసీమలోని తూర్పు రాయలసీమ ప్రాంతాలు ఏదైతే మనకి సూళ్ళూరుపేట కానీ, గూడూరు కానీ, సత్యవేడు కానీ, వెంకటగిరి కానీ, అలాగే తిరుపతి పరిసర ప్రాంతాలు, కడప, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, బద్వేలు, అలాగే ఇటు కొండేపి పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా మనకి ఒంగోలు ప్రాంతం కానీ, అలాగే కావలి, నెల్లూరు పరిసర ప్రాంతాలు, నగరి, అలాగే ఇటు మనకి ఏదైతే పుంగనూరు, పలమనేరు, కుప్పం పరిసర ప్రాంతాల్లో మనకి ఈ తుఫాన్ ప్రభావంతో అత్యధికమైన వర్షాలను చూడటానికి అవకాశం అయితే ఉంది. అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లాతో పాటుగా ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా పలు చోట్ల మనకి వర్షాలని కొంచెం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి ముసురు వాతావరణం అయితే రానున్న 3 రోజుల పాటు ఉండబోతుంది. వరి రైతులు కొంచెం అప్రమత్తంగా ఉండండి. మనం 25 రోజుల ముందు నుంచి కూడా మనము ఈ తుఫాను గురించి అప్డేట్ ఇస్తున్నాం. కాబట్టి తుఫాన్ ఏపీకి దగ్గరలోనే కొనసాగుతుంది. రేపటి నుంచి పూర్తి స్థాయిలో సూర్యుడు కనుమరుగయ్యే అవకాశం చాలా ప్రాంతాల్లో ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈరోజు చాలా ప్రాంతాల్లో ఎండలు ఉన్నప్పటికీ కూడా రేపటి నుంచి కూడా పూర్తిగా వాతావరణం మారబోతుంది. ఆల్రెడీ ప్రస్తుతం ఉమ్మడి నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, చిత్తూరు జిల్లా, కడప జిల్లాల్లో సూర్యుడి జాడైతే ఉదయం నుంచి చాలా తక్కువగా ఉంది. వర్షాల తీవ్రత అయితే మరికొద్ది గంటల్లో ఇంకాస్త పెరగబోతుంది. ఈరోజు రాత్రికి అత్యధికమైన వర్షాలు మొదలయ్యే అవకాశం అయితే ఉంది. ఇక సిటీస్ వైజ్గా ఏ ఏ సిటీకి ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుందంటే తిరుపతి నగరానికి, నెల్లూరు నగరానికి, ఒంగోలు నగరానికి, కడప నగరానికి ఈ తుఫాన్ ఎఫెక్ట్ అయితే మనకి అధికంగా ఉండబోతుంది. ముఖ్యంగా తిరుపతి వెళ్ళే భక్తులు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. తిరుమల కొండపైన కానీ తిరుపతి నగరంలో కానీ రానున్న 3 రోజులు కూడా ఇదే పరిస్థితి ఉండటానికి అవకాశం అయితే ఉంది. కంప్లీట్గా ముసురు వాతావరణంతో కూడిన వర్షాలు అయితే తిరుపతి వైపుగా ఉంటాయి. కాబట్టి భక్తులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకోండి. అలాగే వరి రైతులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. మెరక ప్రాంతంలోనే మీ ధాన్యాన్ని అన్నీ కూడా పూర్తిగా భద్రపరచుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ అందరికీ నష్టం తగ్గించడానికి మనం 25 రోజుల ముందు నుంచి కూడా మీ అందరికీ అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే ప్రస్తుతం తుఫాన్ ప్రభావంతో ఆల్రెడీ పలు చోట్ల వర్షాలు మొదలయ్యాయి. రేపటి నుంచి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. సమయం ఉంటే తప్పకుండా మీ అందరికీ నష్టం తగ్గించడానికి తప్పకుండా లైవ్లో మీ అందరి ముందుకి రావడానికి ప్రయత్నం చేస్తాను. Thank you అండి.